శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. స్త్రీ వ్యాధి చికిత్స, గ్రహదోష నివారణ, ఋతు ఋతుచర్య పథ్యకారక సర్వౌషధాలు. స్త్రీలకు వచ్చే ప్రత్యేక యోని వ్యాపద్ వ్యాధుల్లో చాలా వరకు వాయువును అదుపులోకి తెస్తే తగ్గిపోతాయి. వచ, ఉపకుంచిక, జాతి, వాసక, గట్టి ఉప్పు, అజాజి, యవక్షార, చిత్రకాల మిశ్రమాన్ని నేతిలో వేయించి ఆ పొడిని నీటిలో కరిగించాలి. దానికి కొంచెం పంచదార కలిపి తీసుకుంటే తొడల మధ్య నొప్పి, చుట్టూ ఉన్న నొప్పి, గుండెదడ, మొలలు, ప్లీహ వ్యాకోచం తగ్గుతాయి. బదరీ పత్రాలతో చేసిన ముద్దను రాస్తే అక్కడి పగుళ్ళు, రేగిన గాయాలు మానిపోతాయి. లోధ్ర తుంబీఫల ముద్ద జననేంద్రియాన్ని, దాని కండరాలను ఆరోగ్యంగా గట్టిగా ఉంచుతుంది. మందు కోసం శుద్ధి చేయబడ్డ నేతిలో పంచపల్లవాలను, యష్టి, అర్క, మాలతీ పూలను వేసి ఎండలో వేడి చేసి వాడితే లుకేరియా తగ్గుతుంది. జపాకుసుమాలను, కాంజికలను ఒక ప్రస్థ జ్యోతిష్మతి, దశాలతను దూర్వతోనూ కలిపి ముద్దగా చేసి నీటితో కలిపి తాగిన, అలాగే చిత్రక, ధాత్రి భస్మ, అంజన, అభయాలను పంచదారతో కలిపి ముద్ద చేసి నీటిలో కలిపి తాగిన అధిక రక్తస్రావం ఉండదు. లక్షణ లక్ష్మణౌషధాన్ని సస్యంగా వాడినా, పాలతో కలిపి తాగినా గర్భధారణలో సమస్యలుండవు. అశ్వగంధాన్ని నేతితోనూ అర్ధాడకం పాలతోనూ కలిపి కానీ, వ్యోస కేసరాలను నేతితో కలిపి కానీ స్వీకరిస్తే గర్భధారణలో ఏ ఇబ్బంది ఉండదు. గర్భిణికి అనవసరమైన నొప్పులు, వ్యాకోచాలుంటే కుసకాస, ఉరబుక, గోక్షురక వేళ్లను పంచదారతో కలిపి పాలలో పోసి బాగా మరిగించి చల్లార్చి తాగిస్తే ఆ రుగ్మతలన్నీ నశిస్తాయి. కొంతమందికి పురుడు వచ్చిన వెంటనే గుండె, తల, మూత్రకోశాదులలో నొప్పి పుడుతుంది. దాన్ని అర్కండమంటారు. పులిసిన యవక్షారంను గోరువెచ్చని నీటితో కలిపి తీసుకుంటే అర్కండ అదృశ్యమవుతుంది. దశమూల మందుల కషాయాన్ని నేతితో కలిపి వాడినా అదే ఫలితం. చనుబాలు వృద్ధి చెందడానికి సాలిబియ్యపు పొడిని పాలతో కలిపి తాగాలి. అలాగే విదారి పూలను కార్వాస వేళ్లతో కలిపి రసం తీసుకుని తాగినా అదే ఫలితం. ముద్గతో చేసిన చారు స్త్రీ యొక్క పాలను శుద్ధి చేస్తుంది, వృద్ధి కూడా చేస్తుంది. బిడ్డకు కుస్థ, వచ, అభయ, బ్రాహ్మి, మధుక, తేనె, నెయ్యిలతో చేసిన అవలేహాన్ని ఇస్తున్న కొద్దీ రంగు, ఎత్తు, కాంతి అన్నీ పెరుగుతాయి. బిడ్డకు వాంతులు, దగ్గు, జ్వరం ఉంటే లౌహ, ముస్తక, అతివిష మిశ్రమాన్ని పట్టాలి. విరేచనాలు అవుతుంటే ముస్తా, సొంటి, విష, అరుణ, కుటజ మిశ్రమాన్ని పట్టాలి. ఎక్కిళ్ళు, వాంతులు ఉంటే వ్యోస, మాతులుంగ, తేనెల మిశ్రమాన్ని ఇవ్వాలి. కుష్ఠ అణువులు గోచరిస్తే ఏమాత్రం ఆలస్యం చేయకుండా కుస్థ, ఇంద్రాయణ, సిద్ధార్థ, నిశ, దూర్వల మిశ్రమాన్ని ఇవ్వాలి. బిడ్డకు మహాముండనిక ఉదీచాల క్వాథంతో స్నానం చేయిస్తే గ్రహదోషాలన్నీ దూరమవుతాయి. గ్రహదోషం పొడసూపగానే ముందుగా సప్తవర్ణి, పసుపు, చందనాలను దేహానికి పుయ్యాలి. శంఖ, కమలగట్ట, రుద్రాక్ష, వచ, లౌహాది రక్షలు కట్టాలి. ఈ మంత్రం ద్వారా శాంతి చేయించాలి. ఓం కం టం గం గం వైనతేయాయ నమః, ఓం హోం హోం హాం హహ అని చదువుతూ శరీరాన్ని నిమురుతూ బలులిస్తే అరిష్టగ్రహాలు వదిలిపోతాయి. బలి ప్రదాన వేళ ఓం హ్రీం బాలగ్రహాత్ బలిం గృహ్ణీత బాలం ముంజత స్వాహ అనే మంత్రాన్ని ఉచ్చరించాలి. చరక సంహితలో శిరీషో విషఘ్నానాం అని కనిపిస్తుంది. బియ్యం కడిగిన నీళ్ళల్లో శిరీష మూలాన్ని పిండి కషాయం చేసి తాగితే విషం తన ప్రభావాన్ని కోల్పోతుంది. అలాగే తెల్లపూల వర్షభూ లేదా పున్న పునర్నవ రసం కూడా మనిషిని పాముకాటు విష ప్రభావం నుంచి కాపాడుతుంది. నూకలు, గృహధూమం, నిస అనే గడ్డ ఉప్పు, పెరుగు, నెయ్యి, తేనె కలిపి ముద్ద చేసి నీటితో తాగితే విషం విరిగిపోతుంది. ఆరోగ్యానికి ముసలితనంలో కూడా శక్తి పెరగడానికి ఒక ఔషధి ఉంది. అదే అభయ. ఆరు ఋతువుల్లోనూ వర్ష ఋతువుతో మొదలుపెట్టి అభయను గడ్డ ఉప్పు, పంచదార, సొంటి కన, తేనె, బెల్లంతో కలిపి రోజు తాగితే బలం తగ్గదు, అనారోగ్యం ఆవరించదు. జ్వరం పడి లేచిన వారు ఒక వంతు ఈ అభయను కానీ, రెండు వంతులు విభీటకను కానీ, నాలుగు వంతులు ధాత్రని కానీ తేనె నెయ్యిలతో కలిపి కొన్నాళ్ళ పాటు తీసుకుంటే మిక్కిలి వేగం కోలుకోవడమే కాక కొన్నాళ్లకు సరిపడా బలాన్ని పొందుతారు. అశ్వగంధ కషాయాన్ని పాలతో నేతితో కలిపి తీసుకుంటే దేహ బాధలు నశిస్తాయి, బలం కూడా వస్తుంది. మండూకపర్ణి, విదారి రసాలను కలిపి దానిలో తిల, ధాత్రి, భృంగరాజులను వేసుకుని తాగితే నూరేళ్ళైనా సరే ఏ జబ్బు లేకుండా రాకుండా బ్రతకవచ్చు. త్రికటు, త్రిఫల, వహ్ని, గుడూచి, శతావరి, విడంగ, లౌహ చూర్ణాలు కలిపి ముద్ద చేసి తేనెతో రంగరించి స్వీకరిస్తే సర్వరోగాలు పోతాయి. త్రిఫల, కన, సొంటి, గుడూచి, శతావచి, విడంగ, భృంగరాజుల మిశ్రమాన్ని శుద్ధి చేసి రోజు తీసుకుంటే ఆయువుతో పాటు అన్ని శక్తులు పెరుగుతాయి. విదారి భస్మాన్ని తేనె నెయ్యిలతో కలిపి తింటే శృంగార సామర్థ్యం పెరుగుతుంది. జబ్బులతో పని లేకుండా ప్రతి మనిషికి తీసుకోవలసిన జాగ్రత్తలు, సేవలు, ఔషధాలు ఇలా ఉంటాయి. అతి సర్వత్ర వర్జయేత్ అనేది ప్రధాన జాగ్రత్త. శరీరమర్దన, నూనె పట్టించుట, ఔషధ నస్యసేవన, క్షాళక ప్రయోగాలు ఎప్పుడో అరుదుగా, పమనక స్వీకరణ, వీటిని పంచకర్మలు అంటారు. రోజూ కాకుండా వీటిని క్రమం తప్పకుండా చేయించుకోవాలి. ఒక ఏడాదిలో ఆరు ఋతువులు ఉంటాయి కదా. ఒక్కొక్క ఋతువు రెండేసి నెలలు ఉంటుంది. ఆరోగ్యంగా ఉండాలనుకున్న వారు ఋతువుని బట్టి ప్రవర్తన మలుచుకోవాలి. శిశిర, వసంత ఋతువుల్లో శృంగారంలో పాల్గొనే సందర్భాలను రాత్రుల్లో పెంచవచ్చు. అప్పుడు కూడా పగటి నిద్ర కూడదు. వర్ష ఋతువులో కూడా పగటి నిద్ర పూర్తిగా వదిలేయాలి. హేమంత ఋతువు ఈ శబ్దం సరికాదని పెద్దలంటారు. హేమంత ఋతువులో శరీరాన్ని వేడిగా కాచుకుంటూ ఉండాలి. తేనె స్వీకరించాలి. పాలను, పాల పదార్థాలను ఎక్కువగా వాడాలి. గ్రీష్మ ఋతువులో మంచినీళ్ళను కానీ మరి దేన్ని కానీ అతి శీతలంగా పుచ్చుకోరాదు. కృత్రిమ శీతలత్వం ఏ విధంగా చూసినా మెదడుకు కానీ శరీరానికి కానీ మంచిది కాదు. శరత్కాలపు వెన్నెల్లో నిద్రించడం కానీ ఎక్కువసేపు ఉండడం కానీ చెయ్యకూడదు. వేప, అతసి, కుసుంభ, శిగ్రు, అవ, జ్యోతిష్మతి, మూలక వీటి నుండి తీసి శుద్ధి చేసిన నూనెలు క్రిమి సంహారకాలు, చక్కెర వ్యాధి నిరోధకాలు, వాత కఫ ప్రకోపాల వల్ల వచ్చే తలనొప్పికి నాశకాలు. దాడిమ, అమలకి, కొల, కరమర్ద, ప్రియాలక, జంబీర, నాగరంగ, అమ్మా అమ్రాత్తక, కపిత్థక ఔషధులు పథ్యంగా మంచివి. పిత్తవర్ధకాలు, వాయు నిరోధకాలే కాని కఫ ప్రకోపకాలు. ఎటువంటి వాంతులకైనా మందుగా జల జీమూతక ఇక్ష్వాకు గుట కుటజ కృతబంధన ధామర్గవాలను వాడవచ్చు. పొద్దుటి వేళలో వమనం చేయించడానికి మదన ఇంద్రాయణ వచలు ఉపయోగించాలి. పిత్తం ప్రకోపిస్తే త్రివృత్తం ప్రక్షాళకంగా పనికి వస్తుంది. కడుపు బాగా కడిగివేయడానికి నాగర త్రివృత్తలను గడ్డ ఉప్పుతో, పంచదారతో, తేనెతో కలిపి తీసుకోవాలి. హరీతకి విడంగాలను గోమూత్రంతో కలిపి వేసుకున్నా ఇదే ఫలితం. ఎర్రండ నుండి తీసిన నూనెను దానికి రెండింతల త్రిఫల కషాయంతో కలిపి తీసుకుంటే కూడా కడుపు కడుక్కుపోతుంది. ఒక పాలు పచ్చ, రెండు పాలు అక్ష, నాలుగు పాలు ధాత్రీలను కలిపి శతావరి రసంతో శుద్ధి చేసి తీసుకుంటే అన్ని రకాల నొప్పులు తగ్గుతాయి. ఓం శాంతి శాంతి శాంతి.